Hello guys, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఇవాళ మన టాపిక్ ఏంటంటే తమ్నెల్ ఎడిటింగ్ ఎలా చేయాలి ఏంటి అనేసి చాలా మందికి అయితే డౌట్ ఉంటుంది. సో దానికి మనకి పర్టికులర్ యాప్స్ అయితే ఉంటాయి. అంటే చాలా యాప్స్ ఉంటాయి, కానీ అందులో ఓన్లీ ఫ్యూ యాప్స్ మాత్రమే మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో వస్తాయి. చాలా వేరే యాప్స్ తీసుకుంటే మాత్రం మనం పర్చేస్ చేయాల్సి ఉంటుంది. సో ఈ యాప్ అయితే యూజ్ చేయండి. పర్టికులర్ మీ ఇమేజెస్ కానీ అండ్ తమ్నేల్ టెక్స్ట్ మెసేజెస్ కానీ చాలా అంటే చాలా క్లియర్గా వస్తుంది. సో కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. నేను మన స్క్రీన్ పైన అయితే డిస్ప్లే చేసి చూపిస్తా యాప్స్ ఏంటో. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను ఏ యాప్లో చేస్తున్నాను ఏంటి అవన్నీ మీకు చూపిస్తాను. ఇక్కడ స్క్రీన్ పైన అయితే ఇచ్చేస్తాను, ఒకసారి అయితే చూసేయండి. ఓకే గాయస్, మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
ప్లే స్టోర్కి వెళ్ళి రెమినీ యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నా కాబట్టి నేను డైరెక్ట్ ఓపెన్ చేసేసుకుంటున్నాను. మీరు ప్లే స్టోర్కి అయితే వెళ్ళి ఓపెన్ చేసుకోండి. ఓకే, అండ్ రెమినీ చూడండి, నీకు డిస్ప్లే పైన డిస్ప్లే చేసి చూపిస్తున్నాను. అండ్ ఇవి కొన్ని ఎన్హాన్స్ చేసిన ఫొటోస్ అండి. ఎన్హాన్స్కి అండ్ అన్ఎన్హాన్స్కి ఎంత డిఫరెన్స్ ఉందో మీకైతే లైవ్లో చూపిస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూసేయండి. అండ్ ఇక్కడ ఎన్హాన్స్ అని ఆప్షన్ ఉంది కదండి, వాచ్ అండ్ యాడ్, అది యాడ్ అయిన అవసరం లేదు, డైరెక్ట్ ఎన్హాన్స్ చేసుకోవచ్చు. మీకు ఒకటి లైవ్లో చూపిస్తున్నాను చూడండి. Enhance before, enhance after photo ఎలా ఉందో ఒకసారి మీరే చూడండి. బిఫోర్కి ఆఫ్టర్కి ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి. ఎన్హాన్స్ చేసుకుంటే ఫోటో ఒక HD కెమెరాలో తీసినట్టు వస్తుంది చూడండి. రెమినీ యాప్లో ఇలా ఫోటో అయితే తమ్నేల్కి యూజ్ చేసే ఫోటో ఇట్లా ఎన్హాన్స్ చేసుకుంటే మీకు ఫోటో అనేది చాలా క్లారిటీగా వస్తుంది. And background colours, background faces and చాలా ఆప్షన్స్ అయితే కింద వచ్చేసాయి. ఆప్షన్స్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉందండి ఈ యాప్ అయితే. అండ్ తర్వాత మనం ఇక్కడ సేవ్ ఆప్షన్ క్లిక్ చేస్తే మనం డైరెక్ట్ మన గ్యాలరీకి అయితే ఓపెన్ అయిపోతుంది. సో ఈ విధంగా రెమినీ యాప్లో అయితే ఇట్లా ఫొటోస్ ఎన్హాన్స్ చేసుకోవచ్చు. మీరే చూస్తున్నారు కదా ఎంత ఈజీగా ఉందో. అండ్ పిక్స్లెట్ యాప్లో నేనైతే తమ్నెల్ ఎడిట్ చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ సైజ్ అయితే తీసేసుకున్నాను నేను, యూట్యూబ్ తమ్నెల్ సైజ్ తీసుకున్నాను. అండ్ ఇక్కడ పెన్సిల్ సింబల్ కనిపిస్తుంది కదా, అక్కడ క్లిక్ చేస్తే మనకి న్యూ టెక్స్ట్ అని వస్తుంది. ఆ టెక్స్ట్ కార్డ్ ఏమి ఇవ్వాలంటే మన వీడియో యొక్క కంటెంట్ ఏంటో అదైతే మనం అక్కడ ఎడిట్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ జస్ట్ మీకు శాంపిల్ కోసం చూపిస్తున్నాను కాబట్టి యూట్యూబ్ తమ్నెల్ అనేసి ఇచ్చేసుకున్నాను. అండ్ ఓకే క్లిక్ చేస్తే మనకి ఇక్కడ డిస్ప్లే అయిపోతుంది చూడండి. తమ్నెల్ సైజే వచ్చింది, ఒకసారి అబ్జర్వ్ చేయండి. అండ్ కింద మెనీ మోర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి చూడండి ఒకసారి. చాలా అంటే చాలా ఆప్షన్స్ ఉన్నాయి మన తమ్నెల్ ఎడిట్ చేసుకోవడానికి. చాలా అంటే చాలా background options, size, fonts, many colours, చాలా అయితే ఆప్షన్స్ ఉన్నాయి. ఫాంట్ స్టైల్స్, 3D effects అన్నీ చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయి చూడండి. మీరు అయితే కింద చెక్అవుట్ చేయండి.
చాలా ఆప్షన్స్ అయితే వస్తాయి. అండ్ నేనైతే ఈ విధంగా తమ్నేల్ అయితే ఎడిట్ చేసుకుంటున్నాను. చాలా క్లారిటీగా చాలా కాంట్రాస్ట్గా అయితే వస్తుంది తమ్నేల్. ఒకసారి ఇట్లా చూడండి, చాలా అంటే చాలా ఆప్షన్స్ వస్తాయి. మీరు కింద చెక్అవుట్ చేయండి. 3D options సహా HD అయితే క్లారిటీ వస్తుంది మనకి, చూడండి. అండ్ నేను ఇక్కడ మీకు లైవ్లో చూపిస్తున్నాను చూడండి, సైజ్, 3D effects అన్నీ చూపిస్తున్నాను చూడండి. And photos, shapes, different type of shapes కూడా ఆప్షన్స్ ఉన్నాయి మనకి. బ్రైట్నెస్ కూడా మనం తమ్నేల్ బ్రైట్నెస్ చేసుకోవచ్చు, స్టెప్స్ కూడా ఇచ్చుకోవచ్చు. ఒకసారి చూసేయండి మీరే. అండ్ నేను ఇప్పుడు ఒక ఫోటో అయితే సెలెక్ట్ చేసుకొని చూపిస్తాను చూడండి. ఈ ఫోటో సెలెక్ట్ చేసుకొని నేను దీనికి ఒక షేప్ అయితే తీసేసుకున్నాను, సర్కిల్ షేప్ తీసుకున్నాను చూడండి. సర్కిల్ షేప్ ఇది చాలా పెద్దగా అయిపోయింది కాబట్టి నేను దీన్ని సైజ్ స్మాల్ సైజ్లో తీసుకుందాం అనుకుంటున్నాను. అండ్ కింద మనకు ఆప్షన్ ఉంది కదా, సైజ్ ఆప్షన్కి వెళ్ళేసి నేనైతే సైజ్ ఎడిట్ చేసేసుకుంటే కింద ఆప్షన్ ఉంటుండే విడ్త్, ఎనేబుల్, ఇవన్నీ మనం సైజ్ ఆప్షన్స్ అండి. ఇవన్నీ ఇలా సైజ్ అయితే ఆప్షన్ ఉంటుంది కాబట్టి ఇలా ఎడిట్ చేసేసుకుంటే మనకి చాలా అంటే చాలా నీట్గా క్లియర్గా వస్తుంది. మనం ఫోటో ముందు పెట్టుకోవచ్చు, బ్యాక్ వర్డ్ పెట్టుకోవచ్చు, ఫ్రంట్ వర్డ్ పెట్టుకోవచ్చు. మనకు ఆ ఆప్షన్ కూడా ఉంది ఇక్కడ. ఒకసారి చెక్అవుట్ చేసుకొని టు ఫ్రంట్ టు బ్యాక్ అని అయితే ఉంది, మీరు క్లారిటీగా చూడండి. అండ్ ఇక్కడ అంత ఓవరాల్ మనం కంప్లీట్ అయిపోయింది అనుకుంటే save as a project, save as a image అని మనం అని ఏదో ఒక నేమ్ ఇచ్చేస్తే అది ఆ ఫోటో అనేది మనకి గ్యాలరీ సేవ్ అయిపోతుంది.
విధంగా ఫొటోస్ కూడా ఎడిట్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి డిఫరెన్స్ చూడండి, ఎన్హాన్స్ చేసిన ముందు, ఎన్హాన్స్ చేసిన తర్వాత ఫోటో ఒక డిఫరెన్సెస్ ఎలా ఉంది, క్లారిటీ ఎలా ఉంది, HD మాత్రం పక్కా వస్తుంది. చూడండి ఒకసారి, మీకే ఒకసారి ట్రై చేసి చూడండి, రిజల్ట్ అనేది మీరే చూడొచ్చు. సో తమ్నేల్స్ ఎడిట్ చేసినప్పుడు ఫొటోస్ అండ్ తమ్నేల్స్ ఈ యాప్స్లో అయితే ఎడిట్ చేసుకోండి. మీ యొక్క ఛానల్ గ్రోయింగ్ మాత్రం చాలా బాగుంటుంది. తమ్నేల్ బట్టే ప్రతి ఒక్క కంటెంట్ డిపెండ్ అయి ఉంటుంది. సో తమ్నేల్ చూసి మన ఒక వీడియో వ్యూస్ అయితే సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. సో తమ్నేల్ ఎడిట్ చేసినప్పుడు చాలా కేర్ఫుల్గా ఎడిట్ చేయండి. అండ్ ఈ యాప్స్లో మాత్రం ఎడిట్ చేస్తే మాత్రం మీకు చాలా HD clarity అయితే వస్తుంది. ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఓకే గాయస్, మన వీడియో అయితే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.